ఆల్రెడీ ఇప్పుడు దసరా మరియు దీపావళి ఆఫర్ ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ ఆఫర్ ఇంతకుముందు ఏంటంటే లక్కీ డ్రా అని పెట్టాను కదా వంద రూపాయలకి. దాని ద్వారా ఏమైందంటే ప్రతి ఒక్కళ్ళు ఫోన్లు చేసుకుంటా అమౌంట్ ఫోన్పేలో కొట్టడం, వాళ్ళ పేర్లు ఎంట్రీ చేసి అది విజయవంతంగా చేసినాం. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల లక్కీ డ్రా తీయడం జరిగింది. అలాగే ఇప్పుడు దసరా దీపావళి ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి జస్ట్ అడ్వర్టైజ్మెంట్ కోసం మాత్రమే. మీరు అనుకుంటున్నచ్చు కొంతమంది ఏమంటారంటే ఈ వెయ్యి మంది అయిందాక ఈ చిట్టీలు ఓపెన్ చేయడు అని కొందరు అనుకుంటారు. కానీ ఇంకోటి మనం ఇన్స్టాలో వీడియో పెట్టినాం ఆల్రెడీ, మీరు చూడొచ్చు. జస్ట్ అటు వెయ్యి కాదు ఇటు ఐదు వందలు కాదు, చివరి రెండు అంకెలు వచ్చేసి పద్దెనిమిది ఉంటాయి. మిగతాది అంకె ఏది ఉంటుందో మీరు గెస్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి, ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఆయనతో ఇప్పుడు కామెంట్లు మస్తు వస్తాయి. ఫస్ట్ ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి eight into twelve size photo frame. ఇది వీళ్ళకు మొబైల్ ఎప్పుడైతే ఫస్ట్ విన్నర్కి ఐఫోన్ ఎలా ఇస్తానో అదే రోజు వాళ్ళకి కూడా ఫోటో ఫ్రేమ్ ఇస్తాను కామెంట్ చేసిన వాళ్ళకి. అలాగే మన ఆఫర్ వచ్చేసి ఎట్లుంటుంది అంటే చాలామంది ఒక వంద పద్దెనిమిది రూపాయలు కడితే సరిపోతుందిలే అని అనుకుంటారు. కానీ మన ఆఫర్ ఏంటంటే ఇంతకుముందు వంద రూపాయలకు బదులు పద్దెనిమిది నాకు ఇష్టమైన నంబర్ కాబట్టి ఒక వంద పద్దెనిమిది చేసిన దీన్ని. ఈ ఒక వంద పద్దెనిమిది చేసిన ఇది ఓన్లీ కూపెన్ ధర మాత్రమే. మీరు చేయాల్సింది ఏంటంటే వెయ్యి రూపాయలు కొనుగోలు చేయాలి మన షాప్లో. చా కొందరు ఏమంటారంటే ఏం కొనుక్కోవాలా, ఏమన్నా షాపింగ్ వెయ్యి రూపాయలు కొనుగోలు అది అంటే, నేను అనేది ఏంటంటే మీరు కొనుక్కోవాల్సింది ఏది కాదు, మీకు నచ్చిన ఫోటో ఫ్రేమ్. ఇది జీవితాంతం ఉండిపోతాయి ఫోటోలు. పైసలు ఈరోజు ఉంటే రేపు పోతాయి, కానీ ఈ ఫ్రేమ్లు అయితే కింద పడితే డ్యామేజ్ అయితే అంతే తప్ప కానీ మనం ఒక దగ్గర పెడితే భద్రంగా ఉంటాయి. అందుకోసమే ప్రతి ఒక్కరు ఇంట్లో ఒక మెమొరీబుల్గా ఉండాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం నేను స్టార్ట్ చేసిన. దీనికి అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకా ఎవరికైతే ఇది బాగా నచ్చిందో ఆఫర్ వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్తారని అనుకుంటున్నా. జస్ట్ వెయ్యి రూపాయలు కొనుగోలు చేసిన వాళ్ళకి మాత్రమే ఇది. వెయ్యి రూపాయలు కొనుగోలు చేయాలా మన దగ్గర. అట్లాగే ఇంకోటి ఏంటంటే మన I D Bhupal digital studio Y L R అని ఇన్స్టా ఐడి ఉంటుంది. ఆ ఐడిని ఖచ్చితంగా ఫాలో అయి ఉండాలి. ఆ ఐడిని ఫాలో ఉన్న వాళ్ళకి మాత్రమే, ఇది ఫాలోవర్స్ కోసం మాత్రమే, ఇందులో ఎలాంటిది ఏం స్వార్థం లేదు. మళ్ళీ ఫస్ట్ మొదటి విన్నర్ వచ్చేసి మనం ఐఫోన్ సెవెంటీన్ ఇప్పటికి ఎవరు ఇవ్వలేరు, మనం ఫస్ట్ టైం స్టార్ట్ చేసినాం ఐఫోన్ సెవెంటీనే. మళ్ళీ ఆయనతో మీరు ప్రోలు ప్రో మ్యాక్స్ అనుకునేరు, ఓన్లీ ఐఫోన్ సెవెంటీన్ మాత్రమే. మీరు చూడొచ్చు పోస్టర్లో ఐఫోన్ సెవెంటీన్ అనే ఉంటుంది. సెకండ్ విన్నర్ వచ్చేసి మన twenty thirty size photo frame. మీకు అందరికీ తెలిసిందే, ఇక్కడ నాకు బ్యాక్ సైడ్లో ఉంటుంది పెద్ద ఫోటో ఫ్రేమ్ ట్వంటీ థర్టీ ఈ సైజు సెకండ్ విన్నర్కి. థర్డ్ విన్నర్కి వచ్చేసి ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ ఉంటుంది.
ఇందులో మీరు ఏది తీసుకున్నా కానీ మీరు కట్టిన అమౌంట్ కంటే ఎక్కువనే ఉంటే తప్ప తక్కువ ఏమి ఉండదు. మీరు జస్ట్ మన షాప్కు విజిట్ చేయడం విజిట్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ఇది జస్ట్ అడ్వర్టైజ్మెంట్ కోసం మాత్రమే. కొందరు ఏమనుకుంటారంటే ఈ వెయ్యి మంది కడతారు, అలా నీకు ప్రాఫిట్ వస్తుంది, ఆ ప్రాఫిట్ తోటే నువ్వు మాకు ఇస్తున్నావు గిఫ్ట్లు అది అని అనుకుంటారు. ఇంకో ఆఫర్ కూడా చెప్పిన, వెయ్యి మంది కాదు ఐదు వందల లోపే ఉంటారు, లిమిట్ మెంబర్సే. ఇది కూడా అందరికి అన్లిమిటెడ్ కాదు. ఇంతకుముందు లక్కీ డ్రా అంటే అన్లిమిటెడ్ మెంబర్కి ఇచ్చినాం, ఇది ఓన్లీ లిమిట్ మెంబర్స్కి మాత్రమే, తక్కువ మంది. అది ఎంతమంది అయి ఉంటారో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ కామెంట్ ఎవరిదైతే ఉంటుందో వాళ్ళకు నేను photo frame eighteen to twelve ఇస్తా. అది ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ వీడియో పెట్టిన, ఇప్పుడు యూట్యూబ్లో లైవ్ కాబట్టి ఇలా ఎవరైతే ఫస్ట్ కామెంట్ చేస్తారో వాళ్ళకి ఎయిటీన్ టు ట్వెల్వ్ సైజ్ ఆడ మీద కనిపిస్తుంది చూడు, ఆ eighteen twelve size photo frame ఫ్రీగా ఇవ్వబోతున్నాను ఇది కామెంట్ చేసిన వాళ్ళకి. అలాగే మన షాప్ ఎక్కడనో అని కన్ఫ్యూజ్ అవుతారు కొందరు, బస్ స్టాండ్ పక్కనే మనది, బస్ స్టాండ్ పక్కనే ముంగట ఫారెస్ట్ ఆఫీస్ ఉంటుంది, దానికి అపోజిట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మేయర్ కాంప్లెక్స్. మీ భూపాల్ డిజిటల్ స్టూడియో, ఎల్లారెడ్డి.